Hi friends, welcome back to Bhanu's family stories. So మీకు thumbnail చూస్తే ఆల్రెడీ అర్థమవ్వచ్చు. సో నా ఛానల్ అయితే monitization అయితే పోయిందండి. సో నేను చేసిన ఈ చిన్న మిస్టేక్ వల్ల అయితే monitization పోయిందని చెప్పుకోవచ్చు. సో ఎవరు నాలా కాకూడదనే ఉద్దేశంతో నేను ఈ వీడియో క్లియర్గా మీకు ఒక క్లారిటీ ఇద్దామనేసి చేస్తున్నాను. I hope మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని subscribe చేయండి. ప్లీజ్ మోటివేట్ చేయండి, సపోర్ట్ చేయండి. సో వీడియోలోకి ఎంటర్ అయినట్లయితే ఇదండి నా ఛానల్ నేమ్ వచ్చేసి Bhanu's family stories. So five K plus subscribers అయితే అయ్యారు. మీకు క్లియర్గా క్లియర్ కట్గా చూపిద్దామనేసి నేను స్క్రీన్ షాట్తో సహా తీసి మీకు సెండ్ చేస్తున్నాను. సో చూడండి, ఇక్కడ చూడండి five point one K views వచ్చేసాయి. Twenty seven point four watch time hours అయితే ఉన్నాయి. సో నేను చూడండి థర్టీ వన్ మినిట్స్ బ్యాక్ ఇట్లా లైవ్స్ చేసి వన్ వన్ వ్యూ వస్తుందండి. అంతకుముందు ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ కంటిన్యూగా వ్లాగ్స్ చేయడం వల్ల నాకు ఇట్లా వన్ అవర్లో ఒక హండ్రెడ్ అలా వచ్చాయి వ్యూస్. ఇప్పుడు నేను కంటిన్యూగా వ్లాగ్స్ చేయలేదు, వీడియోస్, లైవ్స్, షార్ట్స్ ఏవి చేయకపోవడం వల్ల ఒక six to eight months delay చేశాను అనమాట, ఏవి చేయకపోవడం వల్ల. సో నేనే నెగ్లెక్ట్ చేశాను. సో ఇప్పుడు నాకే ప్రాబ్లం అవుతుందన్నమాట. నేను ఏ వీడియో చేసినా కానీ చూడండి, నేను ఫార్టీ సెవెన్ ఫిఫ్టీ ఎయిట్ ఇలా ఉన్నాయన్నమాట వ్యూస్. సో యా నేనేం చెప్తున్నానంటే అందరు కంటిన్యూగా వ్లాగ్స్ అయితే చేయండి, డే టు డే వీడియోస్ అయితే అప్లోడ్ చేయండి. So day by day videos upload చేయండి, డే టు డే కాదు. సో డే బై డే చేయడం వల్ల గూగుల్ అనే ఇప్పుడు యూట్యూబ్ అనేది తొందరగా వీడియోస్ అయితే పుష్ చేస్తుంది. సో నువ్వు మీరు డైలీ వీడియోస్ అప్లోడ్ చేశారనుకోండి, యూజ్ ఉండదన్నమాట, మనది ట్రాష్లో పడేస్తుంది యూట్యూబ్ అనేసి. సో డే టు డే చేస్తే అంత యూజ్ ఉండదు. డే బై డే చేయండి, ఒకరోజు గ్యాప్ ఇచ్చి ఇంకొక రోజు చేయండి. అప్పుడు మన యూట్యూబ్ అనేది మన వీడియోస్ని ఒక ఇందులో మ్యాటర్ పుష్ చేస్తుంది. సో ఇది ఒక ఫస్ట్ పాయింట్ అండి. అండ్ సెకండ్ పాయింట్ వచ్చేసి, సో అందుకేనండి సబ్స్క్రైబర్స్ అయితే monitization ప్రాబ్లం అయితే monitization అయితే సబ్స్క్రైబర్స్ ప్రాబ్లం అవుతుందండి. ఇది అందరికీ తెలిసిన విషయమే. బట్ ఏంటంటే వ్లాగ్స్ ప్రాపర్గా చేయకపోవడం అయితే ఇది రీజన్ అండి. వ్లాగ్స్ ప్రాపర్గా చేసి ఉంటే సో మంచి monitization ఈ టైంకి అయ్యేసి సో పేమెంట్ కూడా వచ్చేసేది. సో నేను లాస్ట్ ఇయర్ ఏమో స్టార్ట్ చేశాను, మేబీ నాకు ఐడియా కూడా లేదు. బట్ నేను డైలీ అప్లోడ్ చేయకపోవడము, కొంచెం నెగ్లెక్ట్ చేయడం వల్ల నాకు అలా అయిపోయింది. సో ఇక్కడ చూసినట్టయితే వైటీ స్టూడియో యాప్ ఓపెన్ చేయగానే మీకు ఇలా కనిపిస్తుంది అన్నమాట. అంటే డైలీ వీడియోస్, షార్ట్స్, లైవ్స్ చూడండి నేను ఎన్ని వీడియోస్ చేస్తున్నాను. బట్ టూ సెవెన్ టెన్ అలా వస్తుంది అన్నమాట. షార్ట్స్కి అయితే ఓకే. మనకు సబ్స్క్రైబర్స్ ఎక్కువ కావాలంటే షార్ట్స్ చేసుకోండి. ఈవినింగ్ ఫైవ్ టు సెవెన్ ఆ టైంలో షార్ట్స్ అయితే పోస్ట్ చేసుకోండి. బెస్ట్ టైం అని చెప్పొచ్చు షార్ట్స్కి అయితే పోస్ట్ చేయడానికి. సో సబ్స్క్రైబర్స్ ఎక్కువ కావాలంటే నా సైడ్ నుంచి ఒక టిప్ అనమాట. ఎందుకంటే నాకు షార్ట్స్ ఎక్కువ చేయడం వల్లనే సబ్స్క్రైబర్స్ అయితే అయ్యారు ఫ్రెండ్స్. నేను లాంగ్ లెంత్ వీడియో చేయడం వల్ల అయితే కాదు, ఎక్కువ నేను షార్ట్స్ చేయడం వల్లనే నాకు సబ్స్క్రైబర్స్ అయితే చాలామంది వచ్చారని చెప్పుకోవచ్చు. I hope మీకు ఇది బాగా యూస్ఫుల్ అవుతుంది. సో నేను చెప్పినట్టుగా డై డైలీ మీరు షార్ట్స్ అయితే అప్లోడ్ చేయండి. మీ ఓన్ కంటెంట్ తోటి షార్ట్స్ అలా కొంచెం ఏమంటారు comedy type and latest songs trend అవుతాయి కదా, మన యూట్యూబ్లోకి వెళ్ళేసి లెఫ్ట్ సైడ్లో మనకు ట్రెండింగ్ అని ఉంటుంది చూడండి, అందులోకి వెళ్ళి టైప్ చేయండి. మనకు డైలీ ఏమేమి ట్రెండింగ్లో ఉన్నాయో సాంగ్స్, ఎనీ లాంగ్వేజ్. మనం షార్ట్స్లో అయితే ఇలా స్ట్రైక్స్ అయితే పడవు కదా, మనం ఏ సాంగ్ అయినా అప్లోడ్ చేసుకోవచ్చు, దేనితోటైనా మనము కంటెంట్ ఇచ్చుకోవచ్చు. So there is no problem. చాలామంది ఏం చేశారంటే లాంగ్ లెంత్ వీడియోస్ చేస్తే సబ్స్క్రైబర్స్ అయితే అది కాదండి. మన రిలేషన్లో మన ఫ్యామిలీ మెంబర్స్, మన ఫ్రెండ్స్, కొలీగ్స్ ఎవ్వరు మనకు సబ్స్క్రైబ్ చేసుకోరు. జస్ట్ మనం చెప్పి చెప్పి వేస్ట్ అనమాట. సో మనం మన టాలెంట్ తోటి ఈ అందరికి నచ్చే విధంగా మనము వ్లాగ్స్ చేస్తే కొంచెం ఇంప్రూవ్మెంట్ తోటి మనము గెట్ ఆన్ కావచ్చు. ఎట్లా అంటే మనం time to time videos upload చేసుకోవాలి. సో నేను ఈరోజు సిక్స్ ఓ క్లాక్కి వీడియో అప్లోడ్ చేశాను అనుకోండి ఎగ్జాంపుల్. సో రేపు టైం రేపు లేదు ఎల్లుండి కూడా అదే టైంకి అప్లోడ్ చేయడానికి ట్రై చేయండి. మీరు ఎంత బిజీగా ఉన్నా కానీ వీడియో ఎడిట్ చేసుకోండి, బిఫోర్ డేని ఎడిట్ చేసుకోండి. మధ్యలో ఒక డే గ్యాప్ వచ్చింది కదా, ఆ డే గ్యాప్లోనే వీడియో ఎడిట్ చేసుకోండి. సో బెస్ట్ టైం అనమాట. మనము ప్రాపర్ టైం మెయింటైన్ చేసామనుకోండి ఆడియన్స్కి తొందరగా రీచ్ అవుతుంది. ప్లస్ యూట్యూబ్ కూడా మనం ఏదో పెద్ద మంచి కంటెంట్ చేసామనుకోండి పుష్ చేస్తుంది ఆటోమేటిక్గా. సో ఇది మనం మంచి టిప్ అనమాట. సో ఎక్కువ షార్ట్స్ చేయండి. సబ్స్క్రైబర్స్ ఎక్కువ కావాలన్న వాళ్ళు షార్ట్స్ అయితే కంపల్సరీ చేయండి. ఎందుకంటే నాకు ఈ ఎంత నేను ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు ఒక థర్టీ ఫిఫ్టీ సబ్స్క్రైబర్స్ అయితే అయ్యారు. నేను షార్ట్స్ అయితే ఎప్పుడైతే అప్లోడ్ చేసిన, I mean నేను ఆగస్టు సెప్టెంబర్ ఆ టైంలో షార్ట్స్ అయితే బాగా అప్లోడ్ చేశాను అనమాట. సో ఆ టైంలో నాకు చాలా బాగా వచ్చిందనమాట. నేను అప్పుడు నేను మిస్ చేసుకున్నమాట. మళ్ళీ తర్వాత టూ త్రీ మంత్స్ డిలే చేసుకొని అలా లేకుంటే నాకు monitization అయితే అయ్యేదండి. ఎంత ప్రాబ్లం అయితే కాకపోతే నేనే నా చేతులారా నేను చేసుకొని మిస్యూజ్ చేసుకున్నాను. సో ఇక్కడ చూడండి, ఓవర్ వ్యూలో చూస్తే five point one K subscribe views అయితే వచ్చాయి, sorry twenty seven point four watch hours అయితే వచ్చాయి. సో ఏం చేస్తామండి.
ఇక్కడ చూడండి, నేను డైలీ కంటెంట్ ఉన్న వీడియోస్ అండ్ అయ్యప్ప పూజవి అవి అవి కూడా పెట్టాను. బట్ ఎవరు అంత చూడలేదు, వ్యూ వ్యూస్ కూడా అంత రాలేదు. నాకు లాంగ్ లెంత్ వీడియోస్ పోస్ట్ చేసినా కానీ అంత వ్యూస్ రాలేదు. ఎందుకంటే నేను చాలా గ్యాప్ తర్వాత మళ్ళీ వీడియోస్ చేయడానికి చాలా టైం టేకెన్ ప్రాసెస్ కదా. సో స్టార్టింగ్లో అయితే ఓకే సెవెంటీ టు హండ్రెడ్ అలా వ్యూస్ వచ్చాయి. బట్ ఇప్పుడు చూస్తే వన్ టూ త్రీ వ్యూస్ వస్తున్నాయి. అంటే మన ఫాల్ట్ వల్లనే మనము బ్యాక్ స్టెప్ అయిపోయింది కదా. సో monitization కూడా మనదే ప్రాబ్లం అనమాట. అది సక్సెస్ కావాలన్నా ఫెయిల్యూర్ కావాలన్నా మన దానికి మనమే ప్రాబ్లం, మనమే కదా అన్నిటికీ మూలం. సో అలా అయిపోయిందండి. సో ఇది యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. నా అలాగే ఎవరు మిస్టేక్ చేయవద్దనే ఉద్దేశంతో నేను కొన్ని టిప్స్ అయితే మీకు చెప్తున్నాను. I hope మీకు వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. వీడియో ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అండ్ మన ఛానల్లో మంచి మంచి కంటెంట్ ఉన్న వీడియోస్ అయితే చేశాను, ఒకసారి చూడండి. అండ్ I hope మీకు చాలా బాగా యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. సో నాలా మాత్రం ఎవ్వరూ వీడియోస్ అయితే డే డే బై డే చేయకుండా మాత్రం ఉండకండి. Day by day videos upload చేయండి. అండ్ షార్ట్స్ అయితే డైలీ అప్లోడ్ చేయండి. లాంగ్ లెంత్ ఉంటాయి చూడండి, పెద్ద పెద్ద వీడియోస్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ చేయండి. And short videos one minute few seconds చేసినా సరే సబ్స్క్రైబర్స్ కోసం అయితేనేమో షార్ట్స్ చేయండి. లేదు మనకు వ్యూస్ ఎక్కువ రావాలి పేమెంట్ కోసం అన్నట్టే మనం యూట్యూబ్ అయితే అనుకున్నాం కదా, స్టార్ట్ చేసాం కదా. ఆ పేమెంట్ నాకు కావాలనుకున్న వాళ్ళు long length videos own content తీసుకొని వేరే వాళ్ళ కంటెంట్ తీసుకొని అలా కాకుండా ఓన్ కంటెంట్ తీసుకొని వీడియోస్ చేయండి, తప్పకుండా సక్సెస్ అవుతారు. సో నేను చాలామందిని చూస్తున్నాను యూట్యూబ్లో కూడా కొంచెం టెక్ టెక్వి ఉన్నాయి కదా, అవి కూడా ఫాలో అవుతాను. సో అందులో పేమెంట్స్ ఏ టైంలో వచ్చాయి, గూగుల్ యాడ్సెన్స్ నుంచి పిన్ వచ్చింది, మెసేజ్ వచ్చింది, ఇలా మెయిల్ వచ్చింది అనేసి చెప్తుంటారు. సో ఇన్ఫర్మేషన్ అయితే వాళ్ళు పాస్ చేస్తుంటారు. సో అందరికీ యూస్ఫుల్ అయ్యేటట్టుగా అయితే వాళ్ళు టెక్ ఛానల్స్ వాళ్ళు అయితే మెసేజెస్ అయితే ఫార్వర్డ్ చేస్తున్నారు. సో గూగుల్ నుంచి I mean YouTube నుంచి ఏ మెయిల్ వచ్చినా వాళ్ళు వాళ్ళు మనకు ఫార్వర్డ్ చేసి స్క్రీన్ షాట్తో సహా మనకు సెండ్ చేస్తారనమాట. సో ఇక్కడ చూడండి, నాకు వచ్చేసి ఏంటంటే మెయిన్ బిగ్గెస్ట్ బ్యాక్లాగ్ అంటే ఇక్కడ చూడండి, watch time from the subscribers not subscribed ninety eight point one subscribers, subscribed చేసుకున్న వాళ్ళు వన్ పాయింట్ నైన్ పర్సెంట్ అండి. మీరు చెప్పండి, మనము ఇంత లాంగ్ లెంత్ ఇంత కష్టపడి ఇంత ఇన్ఫర్మేషన్ పాస్ చేస్తే వీళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోకుండా one point nine members subscribe చేసుకున్నారు. రిమైనింగ్ నాకు నా ఛానల్ ఫైవ్ కే ప్లస్ subscribers అన్నారు. Five one point nine percent వీళ్ళు చేసుకోలేదు, మిగిలిన వాళ్ళు చేసుకున్నారు not subscribe. ఇంకేం చెప్పాలి చెప్పండి, ఇంకా అంతేనండి.
ఇంకా ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లేదు అనమాట. మనం ఎంత కంటెంట్ ఉన్న వీడియోస్ చేస్తున్నా కానీ మనకు ప్రాపర్గా హోప్ నేను చెప్పేది ఏంటంటే ప్రాపర్గా వీడియోస్ చేయండి. At the same time videos day by day చేయండి. అండ్ ప్రాపర్ టైం ఒకటి పెట్టుకోండి. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే డైలీ షార్ట్స్ చేయండి. అండ్ సబ్స్క్రైబర్స్ ఎక్కువ కావడం కోసం ఇక్కడ చూడండి, నాకు పబ్లిక్ వాచ్ అవర్స్ ఎర్న్లోకి వెళ్ళండి. Earn Y T studio app open చేసుకొని ఎర్న్లోకి వెళ్ళారనుకోండి, ఇక్కడ పబ్లిక్ వాచ్ అవర్స్ చూడండి. ఫోర్ థౌజండ్ అవర్స్కి నేను three thousand seven thirty five seven fifty five ఇంకొక టూ హండ్రెడ్ వాచ్ అవర్స్ దగ్గర నేను ఇంకా వీడియోస్ డిలే చేయలే చేశాను అనమాట. అది నాకు బిగ్గెస్ట్ ఫాల్ట్ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ నేను స్టార్టింగ్ స్టేజ్ నుంచి వచ్చాను. సో ఇట్లా అయిపోయిందండి. ఇప్పుడు మళ్ళీ స్టెప్ వేసి పైకి వద్దామన్నా కానీ రాలేకపోతుంది అనమాట. ఎందుకంటే మళ్ళీ ఫస్ట్ నుంచి ఇప్పుడు టెన్త్ ఫెయిల్ అయితే టెన్త్ ఎగ్జామ్ రాస్తాం, ఇది అట్లా కాదు కదండి. మళ్ళీ ఫస్ట్ నుంచి వాచ్ అవర్స్ అంటే వన్ ఇయర్ అయిపోయింది కదా, మళ్ళీ ఫస్ట్ నుంచి రిఫ్రెష్గా వాచ్ అవర్స్ చూస్తుంది అన్నమాట యూట్యూబ్ అనేది. సో ఏంటంటే అందరు ఎంతో కష్టపడి కంటెంట్ ఉన్న వీడియోస్ చేస్తారు. సో ప్రాపర్ టైం మెయింటైన్ చేయండి. సో ఈవినింగ్ సిక్స్ అనుకుంటే సిక్స్కి పోస్ట్ చేయండి, అప్లోడ్ చేయండి. షార్ట్ అయినా వీడియో అయినా మంచి టైం చూసుకొని. మార్నింగ్స్ అయితే ఎవరు చూడరండి, ఈవినింగ్సే బెస్ట్ టైం అనమాట. ఈవినింగ్స్ అప్లోడ్ చేయండి. సో మీరే నాకు చెప్తారు చూడండి నా కామెంట్స్లో, కామెంట్ బాక్స్లోకి వచ్చేసి, అక్క నేను వీడియోస్ షార్ట్స్ చేస్తే నాకు సబ్స్క్రైబర్స్ పెరిగారు మీ వల్ల. ఇది హండ్రెడ్ పర్సెంట్ డ్యామ్ షూర్ అనమాట. ఎందుకంటే నాకు పాసిబుల్ అయింది, నాకు వర్కౌట్ అయింది అనమాట. ఇది ఈ మెథడ్ నేను చేయడం వల్ల. వైట్ షార్ట్స్ చెయ్యండి, మీరు ఓన్ కంటెంట్ తోటి అప్పుడప్పుడు లాంగ్ లెంత్ వీడియోస్ చేయండి. టూ త్రీ డేస్ అయినా సరే కానీ వీడియోస్ అయితే అప్లోడ్ చేయండి. లాంగ్ లెంత్ మినిమం ఒక టెన్ టు ట్వెల్వ్ మినిట్స్ ఉండేలాగా చూసుకోండి. లెంత్ ఎక్కువ ఉండేలాగా చూసుకోండి. ఎందుకంటే స్కిప్ చేసి చూసినా కానీ ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ మన వీడియో, ఒక టెన్ మినిట్స్ వీడియో అనుకోండి, ఒక ఫోర్ మినిట్స్ స్కిప్ చేసినా ఇంకొక సిక్స్ మినిట్స్ చూసుకునేలాగైనా అలాగైనా కానీ ఒక six seven hundred member ఒక థౌజండ్ మెంబర్స్ చూసారనుకోండి, ఒక six hundred watch hours అని అవుతాయి కదండి అలా. సో చే నేను చేసిన మిస్టేక్ అయితే మీరు చేయకండి. మీరు నేను చెప్పినట్టుగా ప్రాపర్గా time to time videos upload చేసుకోండి. అండ్ లాంగ్ లెంత్ వీడియోస్ అయితే డే బై డే పెట్టుకోండి. ఈరోజు పెట్టారనుకోండి, రేపు స్కిప్ చేయండి, ఎల్లుండి పెట్టుకోండి, అలా పెట్టుకోండి. ఎందుకంటే యూట్యూబ్ అనేది డైలీ చేస్తుంటే మన వీడియోస్ని అయితే సజెస్ట్ చేయడు అండ్ పుష్ చేయదు అన్నమాట ముందుకి. సో ఎంకరేజ్ చేయదు. సో కంటెంట్ ఉంది, డే బై డే పెడుతున్నారు వీళ్ళు, ఏదో కంటెంట్ ఉందని పుష్ చేస్తుంది. ఒకరు చూసారనుకోండి ఆటోమేటిక్గా యూట్యూబ్ అనేది పుష్ చేస్తూనే ఉంటుంది అనమాట. ఇందులో ఎంతో మంచి మంచి కంటెంట్ ఉంది అందుకని పుష్ చేస్తుంది. ఎందుకంటే వాళ్ళకి యాడ్స్ ఇవన్నీ రావాలి కదా. సో వాళ్ళకి యూస్, మనకి యూస్. సో వాళ్ళకు ఎంతో అంత యూస్ ఉంది కాబట్టి యూట్యూబ్ ఆటోమేటిక్గా పుష్ చేస్తుంది అనమాట. మన వీడియోస్ మన కంటెంట్ ఉన్నా లేకున్నా కానీ లోపల ఏదో ఉంది, ఇంత లెంత్ వీడియో కదా పుష్ చేస్తారు. సో I hope మీకు వీడియో నచ్చుతుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ మోటివేట్ చేయండి. మీకు ఇలాంటి యూట్యూబ్లో ఏం డౌట్స్ ఉన్నా కానీ నాకు కామెంట్స్ బాక్స్లో చెప్పండి, నేను ఆ వీడియో ఖచ్చితంగా చేస్తాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నేను చేసిన మిస్టేక్స్ మీరు చేయకండి. అండ్ కంటిన్యూస్గా వ్లాగ్స్ అయితే long length videos and shorts అయితే అప్లోడ్ చేసుకోండి. షార్ట్స్ అయితే డైలీ చేయండి అండ్ పర్ఫెక్ట్ షార్ట్స్ అయితే కంపల్సరీ డైలీ పెట్టండి. అండ్ ఈవినింగ్ ఫైవ్ తర్వాత పెట్టేసేయండి. అండ్ లాంగ్ లెంత్ వీడియోస్ కూడా పెట్టండి. And please don't forget to my.